శ్రీ గురుభ్యో నమః. Sathkarya Sevasamithi స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, రేపు పౌర్ణమి రోజున అంటే ఈ భాద్రపద శుద్ధ పౌర్ణమికి చంద్రగ్రహణం ఉందా అని చెప్పని చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు. యూట్యూబ్లో అది చెప్తున్నారని చెప్పాను. ఈ సంవత్సరంలో మనకి కనిపించే ఎటువంటి గ్రహణాలు కూడా లేవు. దయచేసి అందరూ కూడా గమనించవలసిందిగా కోరుతూ, మన భారతదేశంలో మనకు కనిపించే గ్రహణాలు ఏం లేవు. ఒకవేళ ఎవరైనా ఏదైనా చెప్పినా అపోహపడి గర్భిణీ స్త్రీలు కానీ, లేదంటే మంత్రశాస్త్రానికి సంబంధించినటువంటి వాళ్ళు కానీ, పాము మంత్రం, తేలు మంత్రం ఇటువంటి వాళ్ళు ఈ జపాలు చేసుకుంటూ ఉంటారు గ్రహణం సమయంలో. అటువంటి వారు కానీ ఎవరూ ఏమీ చేయక్కర్లేదు. ఎటువంటి ఫలితము కూడా ఈ గ్రహణం వల్ల మనకు కలగదు కనుక దయచేసి అందరూ కూడా గమనించి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచు, గర్భిణీ స్త్రీలు కానీ మిగతా వారు కానీ ఆహార నియమాలు ఏమీ పాటించక్కర్లేదు. భారతదేశంలో ఈ గ్రహణం కనిపించదు ఈ సంవత్సరంలో. అంటే మనకి మళ్ళీ మనకి ఉగాది వచ్చే వరకు ఎటువంటి గ్రహణాలు లేవు. దయచేసి అందరూ కూడా గ్రహించవలసిందిగా కోరుచున్నాను. జై శ్రీరామ్.